హలో అండి, ఇలా మిల్ మేకర్స్ వేడి నీళ్ళలో వేసి ఉప్పు వేసి తీసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసి జీడిపప్పు క్రిస్పీగా కాల్చుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు క్రిస్పీగా వేగనివ్వాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇలా వేసి క్యారెట్, కాలీఫ్లవర్, బీన్స్, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసి మొత్తం ముక్కలు మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ వేసి ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకొని 2 స్పూన్ల ఉప్పు, 1 స్పూన్ గరం మసాలా వేసి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవాలి. 2 స్పూన్ల బఠానీ వేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. 2 కప్పుల రైస్ వేసుకొని ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఇలా ఉల్లిపాయలు జీడిపప్పుతో సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా రుచికరంగా ఉంటుంది. హెల్తీ బిర్యానీ పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టకరంగా తింటారు. ఈ సోయాబీన్స్లో ప్రోటీన్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది, పిల్లల ఎదుగుదల శక్తికి తోడ్పడుతుంది.